ఏంటి విజయకిరణ్ గారు, మరి ఈరోజు ఇదే పెద్ద గొప్ప రోజేం కాదు, ప్రజలను మోసం చేసిన రోజు ఇది, అక్రమ పొత్తు రకరకాలుగా. మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పెద్దలు శేఖర్ రెడ్డి గారు మాట్లాడారు, మరి మీ అభిప్రాయం ఏంటి?
సార్, మీకు ప్యానల్ సభ్యులు, ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. దానికంటే ముందర janasena పార్టీ నాయకులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు Pawan kalyan గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన నైతిక బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నాకుంది. కారణం ఏంటంటే, ఆ రోజు అక్రమ అరెస్టుతో ఎంతో తీవ్రమైనటువంటి బాధలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ మొత్తం కూడా బాధపడతా ఉన్న సమయంలో ఒక టాల్ పర్సనాలిటీని కనీసమైనటువంటి లీగల్ ప్రొసీజర్ కూడా ఫాలో అవ్వకుండా సహజ న్యాయ సూత్రాలకి విరుద్ధంగా ఎఫ్ఐఆర్లో పేరు లేకుండా, నోటీస్ ఇవ్వకుండా అర్ధరాత్రి అరెస్ట్ చేసినటువంటి సందర్భంగా ఆ రోజున ఈ రాష్ట్రానికి chandrababu నాయుడు గారు చేసినటువంటి సేవలు, chandrababu నాయుడు గారికి జరిగినటువంటి అన్యాయం పైన గలమెత్తి తెలుగుదేశం పార్టీ అధినేతను పరామర్శించడానికి వస్తున్న సందర్భంగా ఆనాటి ప్రభుత్వం అణచివేత ధోరణితో చేసినటువంటి పరిస్థితుల్లో ఆయన చూపించినటువంటి తెగువకు, ఆ తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర ఈ నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన అహంకారంతో విర్రవీగుతున్నటువంటి ఆ ప్రభుత్వానికి తల కొట్టే రోజు, తల కొట్టిన రోజు ఆ రోజే Pawan kalyan గారు చెప్పారు, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి చూపిస్తాను అని. అటువంటి అద్భుతమైనటువంటి రోజు, మాకు ఎంతో బాధాకరమైనటువంటి రోజు. ఆయన వచ్చినటువంటి దానికి ప్రత్యేకంగా మరొకసారి కృతజ్ఞతలు తెలుసుకు తెలియజేసుకుంటున్నాము. ఆ రోజు మాకు సంఘీభావంగా ఉన్నటువంటి janasena నాయకులకి, కార్యకర్తలకి, రాష్ట్ర ప్రజలకి, మరి ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడుంటే అక్కడ ప్రతి ఒక్కరు కూడా chandrababu నాయుడు గారి అక్రమ అరెస్టుకు గలమెత్తినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున పాద పాదాన నమస్కారాలు, కృతజ్ఞతలండి. ఇక ఈ కొన్ని మీరు రాష్ట్ర ప్రజలు ఈ సందర్భం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చూడండి, ఇది ఒకటి మొదటిది chandrababu నాయుడు గారి అరెస్టు. chandrababu నాయుడు గారిని జైలుకు పంపించినటువంటి సందర్భం, అరెస్టు చేసినటువంటి తండ్రిని చూడటానికి కనీసం చూడటానికి కూడా వెళ్ళనీయకుండా రోడ్డు పైన అడ్డుకున్నటువంటి కీచకులు చేసినటువంటి దారుణం. ఇక ఇది చూడాల్సినటువంటి అవసరం ఉంది. Pawan kalyan గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టి ఆ రోజున ఆ నిశిరాత్రి ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, ఎంత అవమానకరంగా ప్రవర్తించారో ప్రజలకు మరి ఒకసారి తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చూపిస్తా ఉన్నాం. ఇక మరొక ప్రముఖమైనటువంటి ఘట్టం ఇదిగోండి, చారిత్రక ఘట్టం. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి తల కొట్టినటువంటి అద్భుతమైనటువంటి సంఘటన. ఇవన్నీ కూడా ప్రజల మధ్యలో ఈ రోజు కూడా పోలేదండి, భవిష్యత్తులో కూడా పోవు కూడా. అంత దారుణమైనటువంటి అణిచివేత ప్రభుత్వం ఆ రోజునుంది. కాబట్టి ఆ రోజు ఈ రోజుని ఈ రోజున నాకు తెలిసి ఆ రోజు కూడా మీతో పాటే డిబేట్లో ఉన్నాను, నాకు బాగా గుర్తుంది.
అవును
ఆ రోజు కూడా మీరు chandrababu నాయుడు గారికి జైల్లో పెడుతున్న ఇబ్బందులకి, ఆయనకున్నటువంటి ఇబ్బందులు బట్టి కనీసం ఒక ఏసీ ఒక దోమతరన్న పెట్టాలి అని చెప్పి గలమెత్తిన మీరు ఆ రోజు నాకు బాగా గుర్తుంది.
అవును అవును.
అరెస్ట్ నుంచి బయటకు వచ్చే వరకు కూడా మీరు సంఘీభావంగా నిలబడేటువంటి పరిస్థితి.
అంటే యాక్చువల్గా ఒక మన మానవతా దృక్పథంతో ఆయన పెద్ద ఆయన, ఆయనకున్నటువంటి స్కిన్ డిసీజెస్ చాలా ఇబ్బంది పడుతున్నారు, డాక్టర్లు కూడా చెప్పారు కాబట్టి అప్పుడు ప్రభుత్వం ఖచ్చితంగా ఒక ఎయిర్ కండిషనర్ కల్పించాలి ఫెసిలిటీ అని చెప్పేసి మనం ఆ రోజు మాట్లాడిన పరిస్థితి, అందరూ మీడియా వాళ్ళందరూ మాట్లాడారు.
అది కాదు. మనిషిగా ఉండేవాడు, మానవత్వం ఉండేవాడు ఎవరైనా సరే ఆలోచన చేసేటువంటి సహజమైనటువంటి కార్యక్రమం ఆ రోజున మీరు మనం అందరం కూడా పోరాటం చేసినటువంటి రోజు.
అవును అవును అవును
ఈ రోజున ఎవరు మర్చిపోవండి. మా గుండెలు పగిలిన రోజు, మా హృదయాల్ని గాయపరిచిన రోజు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మొత్తం కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలనని తలకొట్టాలని చెప్పి మరొకసారి కంకణబద్దులై మరో స్వతంత్ర పోరాటానికి అందరం కలిసి సిద్ధమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజును మేము అంత ఈజీగా మర్చిపోలేం. శేఖర్ రెడ్డి గారు చాలా చెప్పారు, ఏదో ఆ స్వాతంత్ర సమరయోధులా ఏంటి అని. ఎస్, ఆ రోజు జరిగింది నిరంకుశ పాలన పైన జరుగుతున్నటువంటి స్వాతంత్ర సమరయోధుడే, స్వాతంత్ర సమరయోధమే ఆ రోజు జరిగింది. అప్పుడు జరుగుతా ఉంది బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమం జరిగితే ప్రజల్లో వస్తున్నటువంటి స్పందన చూసి భయపడి బెంబేలెత్తిపోయినటువంటి పరిస్థితి. ఒక పక్కన మా యువనాయకుడు యువగళం పేరుతో రాష్ట్రం మొత్తం కూడా చుట్టేస్తా ఉంటే, ప్రజలు బ్రహ్మరథం పడతా ఉంటే బెంబేలెత్తిపోయినటువంటి ప్యాలెస్ లోని పెద్దలు చేసినటువంటి కుట్ర ఇది. కాబట్టి ఆ కుట్రతో చేసినటువంటి పరిస్థితికి Pawan kalyan గారు తోడవటంతో అగ్నికి ఆజ్యం తోడైనట్టు ఆ దెబ్బతో కాలిపోయింది వైఎస్ఆర్ congress పార్టీ.
అవును
మళ్ళీ అధికారంలోకి వచ్చే సమస్య లేదు, రాసి పెట్టుకోండి.
అట్లా అనకూడదండి విజయకిరణ్ గారు. విజయకిరణ్ గారు వాళ్ళు కాదు కాదు ఒక్క నిమిషం.
మళ్ళీ ఇంకోసారి
జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని అనుకున్నప్పుడు అందరూ వ్యతిరేకించారు. ఆశ ఉండొచ్చు, మరి అంత అత్యాశ ఉండకూడదు. ప్రజలకి మీరు మేలు చేస్తే కూటమి ఖచ్చితంగా మిమ్మల్ని ఈసారి ఇంకో రెండు సీట్లు అదనంగానే ఇచ్చి మిమ్మల్ని అధికారంలో కూర్చోబెడతారు.
సార్ కారణం చెప్తా,
కానీ మే వాళ్ళు రారు అని మనం అనుకో మాట్లాడటం ఏదైతే ఉందో అది కాస్త ఎక్కువగా మాట్లాడినట్టు అనిపిస్తుంది పబ్లిక్.
సార్ కారణం చెప్తా, కారణం చెప్తా సార్ సార్ లేదు లేదు నేను నేను అహం వాళ్ళలాగా వాళ్ళలాగా అహంకారంతోనో అహంభావంతోనో చెప్పట్లా, కారణం ఉంది దానికి.